కర్నూలు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ సంస్థలకు అప్పగించే పీపీ విధానాన్ని ప్రజల శక్తితో అడ్డుకుంటామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎస్పీ మోహన్‌రెడ్డి స్పష్టం చేశారు. శనివారం నగరంలోని ఇరవై మూడో వార్డు శ్రీరామ్ నగర్లో నిర్వహించిన కోటి సంతకాల స్వీకరణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి సంతకాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఓకేనా?
ఓకే.
Okay sir.
ఎక్కించినప్పుడు నేడా
ఫోన్ ఎత్తాలంగా ఇప్పుడు నుంచి.
నేను సైడ్లో ఉన్నాం, ఇలా సైడ్లో ఉన్నాం.
నాకు సైడ్ అన్న. ఓకే.
చూడు. ఏయ్.
బాబు కొంచెం కొంచెం వెనక్కి కూడా అందరూ అందరూ బాగా. ఊరుకురు నేను. ఒక్కోసారి కొద్ది కొద్ది. ఓకేనా?
Okay Okay.
Okay sir. పడుతుంది పడుతుంది. ఓకేనా? Okay sir.
Okay.
Government Jaganmohan Reddy గారు కేంద్ర ప్రభుత్వంతో కష్టపడి పదిహేడు మెడికల్ కాలేజీలు ఒకేసారి శాంక్షన్ చేసుకొని వస్తే దానిలో ఐదు మెడికల్ కాలేజీలు కేవలం రెండు సంవత్సరాలలో పూర్తి చేసి అడ్మిషన్లు కూడా స్టార్ట్ అయినాయి. ఐదు మెడికల్ కాలేజీలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. రెండు మెడికల్ కాలేజీలు పూర్తిగా తయారై ఫర్నిచర్తో సహా రెడీ అంటే అవి మెడికల్ సీట్లు కూడా సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేస్తే వాటిని మాకొద్దు సీట్లని వాపసు పంపించినారు.
మిగతా పది మెడికల్ కాలేజీలు కూడా ఒక్కొక్క దానికి ఒక నూట యాభై రెండు వందల కోట్లు ఖర్చు పెడితే అయిపోయేదానికి అవన్నీ కూడా పీపీపీ విధానంలో వాళ్ళ బినామీలను పెట్టుకొని లోకేష్ గారు బినామీల ద్వారా వాళ్ళ పేరు మీద తీసుకొని లోకేష్ గారు పది పన్నెండు మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ ప్రాపర్టీ దాదాపు తొమ్మిది పదివేల కోట్ల విలువ చేసే ప్రాపర్టీని కొట్టేయడానికి స్కెచ్ చేసి మెడికల్ కాలేజీలన్నీ అరవై ఐదు సంవత్సరాలు సంవత్సరానికి ఐదు వేలు బాడిగా, అరవై ఎకరాల పొలము, మూడు వందల కోట్లు ఖర్చు పెట్టినటువంటి ల్యాండు సంవత్సరానికి ఐదు వేలు అంటే నెలకు నాలుగు వందలు బాడిగా. ఏడ పల్లెటూళ్ళలో బంకు కూడా వెయ్యి రూపాయలు తీసుకుంటున్నారు. కాబట్టి దీన్ని పేద పిల్లలకు అన్యాయం చేయొద్దు, పేద విద్యార్థులకు అన్యాయం చేయొద్దు. ఈ టీచింగ్ హాస్పిటల్స్ ద్వారా ఆ ఫైవ్ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ వచ్చిందంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పేదవాళ్ళందరికీ ఉచితంగా వైద్యం అందుతుంది. వీళ్ళందరికీ అన్యాయం జరగద్దు. ఇవన్నీ కూడా ప్రభుత్వం ద్వారానే నడవాలి, ప్రభుత్వం పూర్తి చేయాలి, ప్రభుత్వం ద్వారా నడవాలి. విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా సీట్లు రావాలి, పేద ఆరోగ్యం బాగాలేనటువంటి పేదవాళ్ళందరికీ ఉచితంగా వైద్యం అందాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోటి సంతకాలు సేకరించి గవర్నర్ గారికి ఇచ్చి వాళ్ళు చేసేటువంటి దోపిడీని అడ్డుకోవడానికి కోటి సంతకాల కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాంట్లో ప్రజలందరూ కూడా ఇది చాలా అన్యాయం, మేమందరం మీరు పోరాటం చేయండి, మీ వెంట మేము ఉంటామని ప్రజలందరూ కూడా ముందరకు వచ్చి సంతకాలు పెడుతున్నారు. కాబట్టి ఈ ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు, లోకేష్ బుద్ధి తెచ్చుకొని ఈ ప్రక్రియను ఆపాలని మేము డిమాండ్ చేస్తాం.
ఈ కోటి సంతకాల కార్యక్రమము మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు గవర్నమెంట్ అప్పుడు ఇరవై నాలుగు అప్పుడు పదిహేడు మెడికల్ మా దాంతో జగన్మోహన్ రెడ్డి గారి ఆదే గారి ఆదేశంతో ఇప్పుడు వెయ్యి కోటి సంతకాలు పెట్టించి ఇది గవర్నర్ గారికి ఇచ్చి అది ప్రైవేట్ ప్రాపర్టీస్ కాకుండా ప్రజల ప్రాపర్టీగా చేయాలని చెప్పేసి మేమంతా ఈ కోటి సంతకాలు మొదలుపెట్టాము.
Thank you.